Welcome to Vihari Bigg Boss eight updates. R G V heroine Bigg Boss ఎయిట్లోకి entry ఇస్తుంది. మీకు హైదరాబాద్లో త్రీ ఇయర్స్ బ్యాక్ దిశ హత్య కేసు ఎంత సంచలనం రేపిందో గుర్తుంది కదా. ఆ కేసును ఆధారంగా చేసుకుని ఆర్జీవీ సమర్పణలో తీసిన మూవీ ఆశా ఎన్కౌంటర్. ఆ మూవీ హీరోయిన్ soniaakula bigboss ఎయిట్లోకి అడుగుపెట్టబోతుంది. ఈ అమ్మడు గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు తెలుసుకుందాం. దానికన్నా ముందు మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లు ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చితే వీడియోకు లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ అమ్మడు తెలంగాణ రాష్ట్రంలోని పెద్దపల్లి జిల్లా మందానిలో ఆకుల చక్రపాణి మల్లీశ్వర దంపతులకు జన్మించారు. ఈమె తొమ్మిదో తరగతి వరకు మందానిలో, పదో తరగతి వరంగల్ హన్మకొండ ఎస్ఆర్ స్కూల్లో పూర్తి చేశారు. ఈమె హైదరాబాద్లోని భోజిరెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ను కంప్లీట్ చేశారు. బీటెక్ అనంతరం కొన్నాళ్ళు సాఫ్ట్వేర్ జాబ్ కూడా చేశారు. సమాజానికి తన వంతు సేవ చేయాలని ఆశ అనే స్వచ్ఛంద సంస్థను స్థాపించారు. దీని ద్వారా అనాథ పిల్లలకు ఆర్థిక సాయం, లాక్డౌన్ సమయంలో నిత్యావసర వస్తువుల పంపిణీ, యాభై మంది అమ్మాయిలకు మంచి చదువు చెప్పించే లక్ష్యంతో దాతలతో మాట్లాడి వారి చదువులకయ్యే ఖర్చును సేకరించడం లాంటి అనేక కార్యక్రమాలు చేపట్టారు. తెలుగులో ఈమె జార్జిరెడ్డి మూవీతో ఇండస్ట్రీకి పరిచయమైంది. మీలో ఎంతమందికి ఈమె ఆర్జీవీ హీరోయిన్ అని తెలుసో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయడం వల్ల ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది.